Hello అండి, నమస్తే. నా పేరు doctor B Vidyasagar, E N T specialist. Welcome to my channel. ఈరోజు ఒక చిన్న టాపిక్ గురించి ఒకటి మాట్లాడుకుందాం. కామన్గా మనం చేసే చిన్న మిస్టేక్ గురించి చెప్తాను. జనరల్గా ఇళ్లలో అందరం ఎక్కువగా ఇయర్ బడ్స్ అవి వాడుతుంటారు, పిల్లలైనా పెద్దవాళ్ళైనా. చెవి క్లీన్ చేసుకోవాలి, గుబిలి క్లీన్ చేసుకోవాలని. అది కరెక్ట్ పద్ధతి కాదండి. దయచేసి ఇయర్ బడ్స్ లాంటివి వాడమాకండి. అవి వాడేటప్పుడు తెలియకుండా చెవి లోపల గుబులు ఉన్నా ఆ గుబులిపోయి లోపలే కర్ణబెరి తగిలే ప్రమాదం ఉంటుంది. అది హార్డ్గా ఉన్నప్పుడు కర్ణబెరి డ్యామేజ్ అయ్యే ప్రమాదం ఉంటుంది. గుబులు లేనప్పుడు డైరెక్ట్గా మీరు పెట్టే ఆ దూది పుల్లే పోయి చెవి కర్ణబెరి తగిలే ప్రమాదం ఉంటుంది. కర్ణబెరి బెజ్జాలు పడే ప్రమాదం ఉంటాయి. తర్వాత ఇన్ఫెక్షన్స్, చీము గారటము, వినికిడి లోపాలు, ఇవన్నీ సమస్యలు వస్తాయి. కొన్నిసార్లు అది ఆపరేషన్ దాకా కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. So better avoid ear buds, దూది పుల్లలు వాడమాకండి. వ్యాక్స్ అనేది దానంతటికదే చాలా మటుకు క్లియర్ అయిపోతుంటుంది. మనం చేయాల్సిందల్లా బాగా నమిలి తినాలి, వాటర్ బాగా తాగాలి. ఎవరికో కొంతమందికి మాత్రమే అది హార్డ్ అయ్యి అట్లా స్ట్రక్ అయిపోయి కొన్ని కేసెస్ ఉంటాయి. వాటికి సపరేట్ ట్రీట్మెంట్, వాటికి ఆ వ్యాక్స్ సాల్వ్ మెత్తబడటానికి సాల్వెంట్ డ్రాప్స్ వాడటం, ఆ తర్వాత చెవి డాక్టర్ డాక్టర్ మాత్రమే క్లీన్ చేయాలి అది. సో ఆ ప్రాబ్లం ఉంటే మీ దగ్గరలో ఉన్న ఒక ఈఎన్టీ డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. కానీ దయచేసి దూది పుల్లలన్నీ వాడమాకండి. Thank you. Next వీడియోలో ఇంకో ఇంపార్టెంట్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Thank you.